హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం దసరా ఉత్సవాలు అంటే చాలా ఘనంగా జరుగుతున్నాయి. అండ్ వెనకాల చూసారు కదా ఫినిషింగ్, ఆవు చూడండి అటు ఇటు మూవింగ్ వస్తుంది. బీఆర్టీఎస్ రోడ్ ఫస్ట్ సిగ్నల్ దగ్గర ఇలాంటి ఉత్సవాలు జరుగుతున్నాయి. భరతనాట్యం, డ్యాన్సులు, ప్రోగ్రాలు రకరకాలుగా జరుగుతున్నాయి. సో డెఫినెట్లీ మీ ఫ్యామిలీ మెంబర్స్ డెఫినెట్లీ అందరూ కలిసి రండి. చాలా అంటే చాలా బాగుంది. పైన అమ్మవారు, కింద ఆవు, చాలా అంటే చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. మన విజయవాడలో ఇలాంటి మూమెంట్స్ వచ్చే వినాయకులు కానీ అమ్మవార్లు కానీ పెట్టడం మాత్రం ఆసమ్ మా విజయవాడలో. సో డెఫినెట్లీ మీరు వచ్చి ఎంజాయ్ చేయాలని కోరుకున్నాను.
ఇక్కడ దసరా ఉత్సవాలు చాలా అంటే చాలా అద్భుతంగా జరుగుతుంది. విజయవాడలో దసరా ఫెస్టివల్ ఏదైనా ఇచ్చిపడేస్తారు అంతే. బా అదిరిపోయింది అయ్యా వే పాయింట్ మాత్రం. ఇక్కడ చూడండి పులి ఉంది. వా, పులి చూడండి కరిసిద్దేమో దగ్గరికి వెళ్తే. వా, ఈయన చూడండి. ఓకే, ఎవరైనా వెళ్తే సెలబ్రేట్ వెళ్తే సెక్యూరిటీకి ఎలా ఉంటారో అలా అనిపించింది ఈయన మాత్రం. ఇంకా చూస్తే అమ్మవారు, వావ్, పైన ఒక తలకాయ, ఇక్కడ కింద ఐదు తలకాయలు, వెనకాల ఎనిమిది చేతులు, ఎనిమిది చేతులు. సూపర్, అసలు అదిరిపోయింది ఫినిషింగ్ మాత్రం.
హలో,
ఇది మన Vijayawada B R T S road first signal దగ్గర
ఓం గణేశాయ నమః. ఈనాటి
చాలా బాగుంది.
నవగ్రహ దేవత దేవస్థానంలో.
హ్యాపీ దసరా.